కోవూరు నియోజకవర్గంలోని చందికుంటలో టీడీపీ నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి 6 గ్యారంటీలను తెలియజేశారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని ఆమె తెలిపారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా కోవూరు పంచాయతీ పరిధిలో చుండుగుంట ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ మల్లారెడ్డి అన్న మహేష్ చాలా అద్భుతంగా అరేంజ్ చేశారు. ప్రచారం చాలా బాగా జరుగుతుంది. అందరినీ సైకిల్ గుర్తుకు ఓటేసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను కోరడం జరిగింది.
ఇక్కడ ఉండేటువంటి ఈ గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి తెలుసు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, మొన్న ఇప్పుడు దాకా అధికారం ఈ 5 సంవత్సరాల అధికారంలో ఉండేటువంటి వైసీపీ ఏం చేసింది అనేటువంటిది. నిన్న మొన్నటి రోజు నుంచి సుడిగాలి పర్యటన చేస్తున్నారు మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మీడియా మొత్తం చూస్తూ ఉన్నాం ఈ దుర్మార్గపు పరిపాలన ఏ విధంగా ఎండగడుతున్నారని చెప్పనేది నగ్న సత్యం. సొంత బాబాయిని చంపించేశారు, తల్లి చెల్లిని దూరం చేసేశారు, ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఈ పథకాలు రేపు ఇప్పుడు ఇస్తున్నటువంటి దుర్మార్గపు మోస పథకాలకి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేసేశారో, రేపొద్దున బాబు గారు వస్తే ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారో మేము ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు వివరిస్తుంటే ఆ ప్రజలే మాకు తిరిగి చెప్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ దుర్మార్గ ప్రభుత్వం మాకొద్దు, చంద్రబాబు గారు అయితేనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అధినాయకుడు అవుతాడని చెప్పని తెలియజేస్తున్నారు.